అమృత్ టూ పాయింట్ జీరో పథకంలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో మాస్టర్ ప్లాన్ సర్వే చేపడుతున్నట్లు పాల్వంచ మున్సిపల్ కమిషనర్ సుజాత తెలిపారు. పట్టణాభివృద్ధి, పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా రాబోయే ఇరవై సంవత్సరాలకు మౌలిక సదుపాయాల కల్పనే ధ్యేయంగా ఈ మాస్టర్ ప్లాన్ సర్వే నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పాల్వంచ పట్టణంలో సర్వే నిర్వహించిన సందర్భంగా మున్సిపల్ కమిషనర్ సుజాత మీడియాతో మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం నగరాలకు ధీటుగా పట్టణాలను కూడా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో అమృత్ పథకం టూ పాయింట్ జీరోలో భాగంగా సర్వే చేసి నిధులను కేటాయిస్తుందని తెలిపారు. ఇక సర్వేలో వచ్చిన అంశాలను పరిగణలోకి తీసుకుని అభివృద్ధికి అవసరమైన చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్వే ఆఫ్ ఇండియా టెక్నికల్ అధికారి బుర్రా గోపాల్, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
జియోగ్రాఫికల్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ప్రకారంగా మనం డిజిటల్ మాస్టర్ ప్లాన్ తయారు చేసుకోవడం జరుగుతుంది. ఇంతకుముందు మనం ఏదైతే రెండు వేల ఐదులో అప్రూవ్ చేసుకున్న మాస్టర్ ప్లాను అది మాన్యువల్గా ఉండేది. మాన్యువల్గా ఉన్నప్పుడు కోఆర్డినేట్స్ ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉండేది. ఇప్పుడు మనం ఈ డిజిటల్ సర్వే ద్వారా ఎగ్జాక్ట్గా మనం ఏదైతే గవర్నమెంట్ ప్లేసెస్ కానీ, నాలాస్ కానీ, ట్యాంక్స్ కానీ ఏమున్నాయో అవన్నీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రణాళికలో భాగంగా మనము ప్రజెంట్ ఉన్న టౌన్ పొజిషన్లో భాగంగా మనం అవన్నీ కూడా ఫిక్స్ చేసుకోవడం జరుగుతుంది. దాని ప్రకారం వచ్చే ఇరవై సంవత్సరాల్లో ప్రణాళికబద్ధంగా పాల్వంచ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసము రోడ్స్ డెవలప్మెంట్ కానీ, ఇండస్ట్రియల్ ఏరియా కానీ, అదేవిధంగా గ్రీన్ ఏరియా కానీ ఫిక్స్ చేసుకోవడం జరుగుతుంది.
మున్సిపాలిటీ టౌన్ పరిధి అరవై మూడు స్క్వేర్ కిలోమీటర్లు అబ్జర్వేషన్ చేశాము. ఆ పాయింట్లను అయిపోయిన తర్వాత ఇప్పుడు మీ ఈరోజు కలెక్టర్ గారు సార్ వచ్చేసి ఈ డ్రోన్ ప్రోగ్రాము లాంచింగ్ చేశారు. తర్వాత మేము ఇప్పుడు ఆ పాయింట్ల మీదకి డ్రోన్ పంపించేసి రాబోయే ఇరవై సంవత్సరాలకి డిజిటల్ మాస్టర్ ప్లాన్ తయారు చేసేసి తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ప్రభుత్వానికి అందజేస్తాము. ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంటికి నీటి స సరఫరా చేకూర్చటము, మరియు రోడ్డు రవాణా వ్యవస్థను అభివృద్ధి చేయటము, డ్రైనేజ్ వ్యవస్థను అభివృద్ధి పరచటము, ప్రభుత్వ ఆస్తులను కాపాడటము, మరి చెరువులు అలాంటివి ఏమైనా ఉంటే దానికి సంబంధించినటువంటి డిజిటల్ మ్యాప్ తయారు చేసి ఫర్దర్గా ఎటువంటి డిస్ప్యూట్ లేకుండా చేయటము.